యేసయ్యా నా ప్రాణమా, మీ ప్రాణం ఎవరు? నిజమా అబద్ధమా? నమ్మమంటారా? నిజమేనా? ఓకే. యేసయ్యా నా ప్రాణమా ఘనమైన మామూలు గానం కాదు, స్తుతిగానం కూడా కాదు. మరి అది అక్కడి నుంచి రాకుండా మీరు ఇక్కడి నుంచి వస్తే ఎట్లా? ఘనమైన కొన్ని పాటలు ఉంటాయి, అవి సంవత్సరాలకి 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 ఎన్ని యుగాలకైనా అవి నవనూతనమే, ఎప్పటికైనా నవనూతనమే. అలాంటిది యేసయ్య స్తుతిగానం. మానటి స్పీచ్ స్తుతిగానం అనేది, యేసయ్యను స్తుతించేది అనేది ఎప్పటికీ కూడా మనకు చేదైనది. చెప్పండి, చేదైనది ఎప్పటికీ కొత్తదే. అది కూడా ఘనమైనది. అంటే హిట్ సాంగ్స్లో హిట్, ఇది ఫట్ కాదు. ఏంటి మీరు హుషారుగా లేరేంటి? హిట్టా ఫట్టా? ఏది దోమలు కొట్టే హిట్టా? అంత ఘనమైన స్తుతిగానం. ఓకే, గతించిన సంవత్సరం అంతా కూడా అద్భుతమైన ఆదరణ కదా. నేను చాలాసార్లు చెప్తుంటాను, కన్న తల్లి కన్న తండ్రి, కడుపును పుట్టిన బిడ్డలు, ఇరుగు పొరుగు వాళ్ళు, రక్త సంబంధికులు, స్నేహితులైన వాళ్ళు, శ్రేయోభిలాషులు, అలాగే స్నేహితులు అయిన వాళ్ళు, వాళ్ళ దగ్గర ఎక్కడ కూడా దొరకని ఆదరణ ఒక దగ్గర ఉందంటే అది యేసయ్య పాదాల దగ్గర మాత్రమే. కనుక అద్భుతమైన ఆదరణ. కంటి తడి తగలగానే గుండెల్లో ఒక వాక్కు ఉద్భవిస్తుంది, అవును కదా? ఏదైనా వేదన గుండెకు చేరగానే ప్రక్కనే ధైర్యం పుడుతుంది, ఏదైనా అలసట రాగానే ప్రక్కనే శక్తి పుడుతుంది. ఇలాంటి అద్భుతమైన ఆదరణ దేవుడు కలుగు చేసి సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు, ఏంటి ఇట్లా అయిపోయినాయి బేస్కి ఇట్లా కదురుంది, సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు అద్భుతమైన ఆదరణ, ఆశ్రయమైన సంరక్షణ. నేను చెప్పాను కదా, ఎన్నో క్లిష్ట కష్ట పరిస్థితులలో మనం వెళుతున్నప్పుడు, ఎవరు మనకు అండదండలు లేనప్పుడు, ఎవరు మనకు నీడనిచ్చే నాథుడు ఈ లోకంలో కానరానప్పుడు, అదిగో ఆ నీడ, మహోన్నతుని నీడ, ఆ సర్వశక్తుని నీడ మనల్ని ఆదరించి, ఉద్ధరించి, కనికరించి, కాపాడి, ఎత్తుకొని హత్తుకొని, భుజముల మీద మోసి, భుజముల క్రింద మనల్ని కప్పి సురక్షితంగా మనల్ని సంరక్షించిన రక్షణ దాత ఒకే ఒక్కడు, ఆయన పేరే నజరేయుడైన యేసు. అద్భుతమైన ఆదరణ, ఆశ్రయమైన నీ సంరక్షణ నన్ను నీడలా వెంటాడెను, అలయక నన్ను, నేను అలసిపోకుండా నన్ను నడిపించెను. ఇక అంతకుమించి అందులో కృతజ్ఞత కీర్తన కనుక ఇది, అంతకుమించి ఇంకేం లేదు. ఇది అందరం కలిసి సంవత్సర ప్రారంభంలో పాడుకునే కృతజ్ఞత కీర్తన. ఓకే, అంచేత ఆయన నడిపించిన మార్గాల్ని, చేసిన అద్భుతాల్ని, ఇచ్చిన ఆదరణను తలంచుకుని కృతజ్ఞతతో ప్రభు పాదాల దగ్గర పాడుకునే కృతజ్ఞత సంకీర్తన ఈ కీర్తన. నా జీవమా, నా స్తోత్రమా, నీకే నా ఆరాధన, నా స్నేహమా, సంక్షేమమా, అభివృద్ధి, నీకే నా ఆరాధన. ఓకే, ఇది పల్లవిలో ఉన్న అర్థం. ఇక చరణంలోకి వస్తే ఈ మొదటి చరణంలోని ఈ పదాలు రాయడానికి కీలకం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రార్థన చేస్తాడు, నా తండ్రి నీవు నాకు అనుగ్రహించిన వారు నాతో కూడా ఉండాలని, నీవు నేను ఏకమై ఉన్నలాగున వీరు కూడా నీతో ఏకం కావాలని నేను వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. యోహాను సువార్తలో యేసుక్రీస్తు చేసిన ప్రార్థన మీకు కనిపిస్తుంది. తండ్రిలో యేసయ్య, యేసయ్యలో మనం, మనం తండ్రిలో, తండ్రిలో యేసయ్యలా మనమంతా ఏకమైపోయి ఉన్నాం. ఓకే, హల్లెలూయా. రై హలో అబ్బాయి, నీకే చెప్పేది, నువ్వు పాపివి కదా, రక్షించబడ్డవాడివి, నువ్వు అక్కడ కూర్చో, నేను తండ్రి దగ్గరికి వెళ్తా, నేను తండ్రి దగ్గర కూర్చుంటాను అని అన్నాడా? చెప్పరేంటి?
రేపు పడి చెడి కృంగి దౌర్భాగ్య స్థితిలో వచ్చినవాడా, నువ్వు అక్కడ దూరంగా ఉండు, నీకే చెప్పు దూరంగా అడలా అన్నాడండి. లేదు, మనల్ని తండ్రిలో చేర్చుకున్నాడు. ఈ అనుబంధాన్ని వివరిస్తూ వ్రాసిన చరణం ఇది. చిరకాలం నాతో ఉంటానని క్షణమైన నన్ను వీడిపోలేదని. అంటే మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్నాడు ఆయన. నేను నిన్ను విడువను అన్నవాడు ఏ క్షణం కూడా విడిచిపెట్టలేదు. ఒక్క కన్ను రెప్పైన మనల్ని, ఒక కునుకు పాటైనా ఆయన తీయలేదు. ఒక్క సెకండ్, ఒక్క కన్ను రెప్ప పాటైనా ఆయన మనల్ని మర్చిపోలేదు. మర్చిపోయి ఉంటే గాఢాంధకారం మనల్ని కమ్మివేసి ఉండేది. ఈ గాఢాంధకారపు లోకం మనల్ని అమ్మివేసి ఉండేది. ఓకే, ఆయన మర్చిపోలేదు. మర్చిపోలేదు కనుకయే ఈ రోజున ఆ మధురమైన నామాన్ని కీర్తిస్తున్నామండి. నాతో చిరకాలము నాతో ఉంటానని చాలామంది అన్నారులేండి, అవునా కదా? I am here అన్నారు, don't fear అన్నారు. అన్న 3 నెలలకి అడ్రస్ లేకుండా అడ్రస్కి వెళ్ళిపోయారు. ఏరావా ఎక్కడ ఉన్నారంటే నేను బిజీలో ఉన్న తర్వాత చెయ్యి అంటాడు. లేకపోతే మన కారు వస్తుందంటే బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తాడు. ఎందుకంటే వాడు పెద్ద బ్లాక్ గాడు కదండి. ఇలాంటి వాళ్ళు మాటలు కాదు. ఆయన మాట చెప్పాడు, నేను చిరకాలం సదాకాలం నేను నిన్ను విడువను అన్నాడు, క్షణమైన విడిచిపోలేదని. ఇక్కడ ఈ చరణాల్లో కీలకం ఏంటంటే పదాలన్నీ ఆ అర్థమంతా ఒక్క లైన్లో ఆధారపడి ఉంటాయి. మొదటి చరణంలో ఈ చరణంలో ఉన్న కీలకమంతా మూడవ లైన్ ఉంది కదా, ఆనందగానం నే పాడన, దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు ఆనందగానం నేను పాడాలి అంటే చిరకాలం నాతో ఉంటానని నీవు ఆ మాట తప్పిపోలేదయా. రెండవది, నీలో నన్ను చేర్చుకొని, నీలో చేర్చుకోవడం మాత్రమే కాకుండా మరల నన్ను తండ్రితో ఏకం చేశావు. మనం తండ్రితో ఏకమై ఉన్నామని ఆనందగానం నేను పాడనా? ఏదైనా నాకున్న సంతోషం లోకంలో ఉంటే ఓకే, నాకు ఆళ్ళున్నారు, నాకు ఇళ్ళున్నారు, నాకు అంత ఉంది, నాకు ఇంత ఉంది, నేను ఆసామిని, నేను భూస్వామిని, ఓకే, నాకు అంత అర్హత ఉంది అని వీటిలో కాకుండా ఏదైనా ఈ లోకంలో నాకు సంతోషం ఉంది అని అంటే నీతో నాకున్న, నేను కలిగి ఉన్న అనుబంధం తప్ప. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను చాలాసార్లు చెప్తుంటా, 1 కోటి రూపాయలు నా వైపు చూస్తే కదా నేను చెప్పడానికి, 1 కోటి రూపాయలు మీరు జోబులో పెట్టుకుని విజయవాడ మొత్తం తిరగండి ఆ రోజున. ఆ కోటి రూపాయలని మీకు ఇష్టం వచ్చింది కొనేసుకోండి, ఇష్టం వచ్చింది. స్త్రీలైతే మహిళా మండలి, మహిళా లోకం అంటే మిక్సీలు, కుక్కర్లు, ఇంకా నక్లీసు, ఒక్లీసు, డొక్లీసు ఏదైనా కొనేసుకోండి. కోటి రూపాయలు మీ చేతికిస్తే మీరు ఏం కొంటారేంటి? ఇంకే అంతకుమించి ఏం కొంటారేంటి? ఏమ్మా మీరు కొనేది నాకు తెలుసు కదా, కొనేయండి. కోటి రూపాయలు కొనేయండి, ఊరు మొత్తం తిరిగేయండి. మరుసటి రోజు ఒక రోజంతా కోటి రూపాయలు ఖర్చు పెట్టావు కదా, మరుసటి రోజు అన్ని విడిచిపెట్టి మౌనంగా వచ్చి దేవుని మందిరంలో కూర్చొని వినండి, ఆత్రం ఎక్కువ. ఆ మరుసటి రోజు అన్ని విడిచిపెట్టి చిన్నగా దేవుని మందిరంకి వచ్చి ఆ దినమంతా ప్రభు సన్నిధిలో ఆనందించి చూడు. కోటి రూపాయలు నీకు ఇవ్వని ఆనందం దేవుని సన్నిధిలో నువ్వు ఆరాధించిన ఆరాధన ఇస్తుంది నీకు ఆనందం. యా అవునండి. ఓ ఇంటి నిండా జనాన్ని పోగేసుకో, ఇంటి నిండా జనాన్ని పెట్టేసుకో, వాళ్ళకి దమ్ బిర్యానీ, ఇంకా చికెన్ బిర్యానీ, ఇంకా రొయ్యల బిర్యానీ, ఇంకా పచ్చిమిరపకాయల బిర్యానీ, ఇంకా ఆవకాయ బిర్యానీ, ఎన్ని బిర్యానీలు చేయగలిగితే అన్ని బిర్యానీలు చేసి పీకల కన్నా తినబెట్టు. వాళ్ళు వెళ్ళేటప్పుడు నిన్ను ఏంటి ఏదో ఒక మాటతో గిచ్చి గుచ్చి నొప్పింపజేసి వెళ్ళకపోతే నన్ను అడుగు. నేను అనేది ఏంటంటే, నువ్వు నమ్ముకున్న జనుల దగ్గర, నువ్వు నమ్ముకున్న ధనము దగ్గర లేని ఆనందం ఆయనతో నీకున్న అనుబంధం ఇస్తుంది. ఆయనతో నీకున్న అనుబంధం కలుగు చేస్తుంది. అదే ఆడ రాసింది. ఏదైనా నాకు ఆనందం ఉందంటే నా బిడ్డల దగ్గర, ఆయన వాళ్ళ దగ్గర, మనుషుల దగ్గర, వాడి దగ్గర, వీళ్ళ దగ్గర లేదయ్యా. నీ దగ్గర మోకరించినప్పుడే నాకు ఆనందం, నీ ముఖం చూసినప్పుడే నాకు ఆనందం, నీతో మాట్లాడినప్పుడే నాకు ఆనందం. అంతేగాని ఈ లోకంలో అవి ఇవి ఇవి అవి ఏవి కూడా నాకు ఆనందాన్ని ఇచ్చేవి కావు. ఏదైనా నాకు ఆనందం ఉంటే నీతో నాకున్న అనుబంధమే, సృజనాత్మకమైన నీ కృప చాలు. నేను బ్రతికున్నది నీ కోసమే ప్రభువా. చాలా కొంచెం అది లోతుల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ స్పందన. సృజనాత్మకమైన నీ కృప, కృప సృజనాత్మకమైన అంటే సృష్టించేది, సృష్టించే నీ కృప. కృప దేన్నైనా సృష్టిస్తుందండి. కృపకి మెటీరియల్ అవసరం లేదు, కృపకి నీ చదువు అవసరం లేదు, కృపకి నీ జ్ఞానం అవసరం లేదు, కృపకి నీ కులం అవసరం లేదు, కృపకి నీ హంగు రంగు అవసరం లేదు. నీ కొరకు దేనినైనా సృష్టిస్తుంది కృప. హల్లెలూయా. ఆ సృజనాత్మకమైన నీ కృప నాకు చాలు. నీకు మాట చెప్పనా, నేను ఎవరి కోసమో బ్రతికిలేను. కొందరు ముసలోళ్ళు ఉన్నారు, తక్కువైన వాళ్ళు కాదు. ఆ ముసలోళ్ళు అడిగితే ఏమంటారు తెలుసా? నా మనవరాల కోసం బతుకున్నానా. ఇంకొంతమందిని అడగండి, ఏంలే నా కొడుక్కి నా బిడ్డకు ఒక దారి చేసేస్తే ఆడి కోసం బతుకున్నానయా అని చెబుతా.
కానీ కాదు కాదు కాదు, సృజనాత్మకమైన నీ కృప చాలు. నేను బ్రతికున్నది నువ్వు వస్తావని, నన్ను తీసుకుని వెళ్తావని నీకోసమే బ్రతుకున్నా, అంతే. ఈ నిరీక్షణే మనం బ్రతికించేది. లేకపోతే మనం కూడా ఇప్పుడు డుమ్మా కొట్టేసి ఉండేవాళ్ళమే. మనవాళ్ళు ఊరికి సరదాగా అంటుంటారా, ఏమని బకెట్ తినేసాడు అంటాడు అంటే అర్థం ఏంటి? మనం కూడా ఇప్పుడు ఏంటి అయిపోయిండే వాళ్ళకి కాదు. ఎన్ని వచ్చినా, ఎంత వచ్చినా, ఎన్ని ఆటుపోట్లైనా, ఎన్ని ఇరుకు ఇబ్బందులు, ఎన్ని కష్ట నష్టాలు, ఎన్ని నిందలు, అవమానాలు, ఎన్ని అయినా తట్టుకొని మెట్టుకొని తట్టుకొని మెట్టుకొని తట్టుకొని మెట్టుకొని బతుకున్నామంటే ఎవరి కోసం బతుకున్నామేంటి? ఆయన వస్తాడని, మనల్ని తీసుకుని వెళ్తాడని ఈ నిరీక్షణతోనే. ఈ నిరీక్షణ లేకే కొంతమంది అఘాయిత్యాలు చేసుకుని ప్రాణాలు విడిచిపెట్టేస్తున్నారండి. ఆ నిరీక్షణ లేకే చాలామంది వాళ్ళ కాలం రాకమునిపే లోకాన్ని దాటుకెళ్ళిపోతున్నారండి. కానీ వాళ్ళకంటే ఇంకా వేదనకరమైన అనుభవాలు మన ఎదుట నిలిచి కళ్ళు కుళ్ళిపోతున్నా, ఒళ్ళు గుల్లైపోతున్నా, ఇల్లు ముల్లైపోతున్నా, నానే నరు నరలోకుల కారణాన్ని కష్ట క్లిష్ట పరిస్థితులు మన ముంగిట నిలిచిన ఓర్పుతో, నేర్పుతో, సహనంతో, సంతోషంతో ఎందుకు సాగి వెళుతున్నామంటే ఆయన కోసమే, అంతే. ఆయన కోసమే కాదా? ఇదే మొదటి చరణంలో ఉన్న అనుభవాలు. ఇక రెండవ చరణంకి వస్తే మీకు అర్థం కాదు ఏముంది? జీవజలముగా యేసయ్య వచ్చాడు. జలనిధి, జలనిధి అంటే జలలు గల ఊటలు లాంటి నిధి. ఏంటది? దేవుని వాక్యం. వాక్యం అండి. జీవజలముగా వచ్చావని, జలనిధిగా నాలో ఉన్నవని. మనలో ఆయన వాక్యం ఉంది. యోహాను దైవజనుడు యోహాను పత్రికలో రాస్తాడు, దేవుని వాక్యము మీ యందు ఉన్నది, నిలిచి ఉంది. మీరు సాతాను ఎదిరించేవాళ్ళు, యవనులారా మీరు బలవంతులు, దేవుని వాక్యం మీలో నిలిచి ఉంది. ఆ వాక్యం ఏంటది? ఎండిన నేల కాదు. ఆ వాక్యం ఏంటది? రాలిన ఆకు కాదు. ఏంటా నేలది? ఏంటా వాక్యం అది? నిస్సత్తువ కలిగింది, నిస్సారమైనది కాదు. జలనిధి.
జీవజలముగా నీవు వచ్చావని, జలనిధిగా నాలో ఉన్నావని, జనులకు దీవెనగా మార్చావని, జగతిలో సాక్షిగా ఉంచావని చెప్పానుగా. కీలకం ఉత్సాహగానం నేను పాడనా? ఎందుకు పాడనా? అదే జీవజలముగా నిలిచి, జలనిధిగా నాలో నిలిచి, జనులకు దీవెనగా మార్చి జగతికి సాక్షిగా నన్ను ఉంచినందుకు. మీరందరూ కూడా ఆయనకు సాక్షులే. ఆమేన్ చెప్పకపోయారా? మీరందరూ కూడా ఆయనకు సాక్షులే. మీ ప్రక్కన వాళ్ళతో చెప్పండి, నీవు గొప్ప సాక్షి అని చెప్పండి. చెప్పండి, నాకు కాదు, మీ పక్కన వాళ్ళకి చేపట్టుకుని చెప్పండి, నీవు గొప్ప సాక్షివి అని చెప్పండి. సాలెమ్మా, సాలెమ్మ కాదు, నువ్వు గొప్ప సాక్షివి అని చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. సరే, ఇక్కడ ఇంక రెండవది ఏంటంటే ఉత్సాహగానం నేను పాడనా? ఏదైనా నీ కొరకు చేసేందుకు. ఏదైనా అనేది రెండు ముఖాలండి దీనికి. నన్ను చూస్తే నేను చెప్తా, రెండు ముఖాలు ఏంటంటే, ఏదైనా ప్రభు కొరకు చేద్దామని ఇది ఒక ముఖం. రెండవది, ఏదైనా నా ప్రభు కొరకు చేస్తా అంటే ఇదేంటి, ఎంత దూరమైనా వెళ్తా. ఓకే, రెండు ముఖాలు దీనికి. ఆ పలికే విధానంలో దాని అర్థం మారుతుంది. ఏదైనా ప్రభు కొరకు చేద్దామంటే అంటే ఏంటి, ఒక 5 రూపాయలన్నా ఇద్దాం అనుకుంటున్నాను అనేది ఒకటి. ఆ పలికే విధానం వేరు. రెండవది, ఏదైనా స్తోత్రం, అది ఏదైనా నా ఇల్లైనా వాకిలైనా నా కడుపున పుట్టిన బిడ్డైనా ఆస్తులైనా అంతస్తులైనా ఏదైనా, ఎక్కడరా నీకు ఆ శక్తి? నా దేవుడిచ్చాడు నాకు. ఏమేన్? మీరు ఆ దాంట్లో చూశారు కదా సీనర్లో, ఆ దాంట్లో వాస్తవంగా అక్కడ నా థీమ్ మనసులో అదే ఉంది. అయితే మీకు చూపించడానికి ఏదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చితివి బలమైన నీ శక్తిని. దావీదు గొలియాతుని పెట్టా. దావీదు గిర్రని చెప్పి కొడితే బారు దూలం పడ్డాడు, అది పెట్టా. మరలా నాకు ఇంకొకటి, అది ఎర్ర సముద్రం దాటింది కదా, దాటారు కదా, అది నాకు ఇంకా తృప్తి అనిపిస్తుంది, అది పెట్టింది అందుకే. ఎందుకంటే సరే గొలియాతు అంటే రాయితో కొట్టాడు, మీరు కూడా కొడతారులే, మీరు తక్కువైన వాళ్ళు ఏంటి? దావీదు అన్న రాయితో కొట్టారు, మీరు సూపుతో కొడతారు. మీరు దావీదు కంటే గొప్పవాళ్ళు మీరు. నిజమే చెప్పే మాట, దావీదు కన్నా రాయి కావాల్సి వచ్చింది. మీరు రాళ్ళు రప్పలు పట్టుకునేవాళ్ళు కాదు, మాటలు తోటలు పేలుస్తారంతే. ఒక మాట అన్నారంటే వాడు 8 నెలలు అన్నం నీళ్ళు మానేసి వాడు ఒక్కబట్టి సావాల్సిందే. దావీదు అంటాడు, నాకంటే గొప్పడు పుట్టేవాడు నువ్వు అంటాడు. అందుకని ఇప్పుడు అది కాదు, ట్రెండ్ మారింది కదా, టెక్నాలజీ పెరిగింది కదా, ఇంకొంచెం క్వాలిటీ చూపిద్దామని మోషే కర్ర చూపి ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు కదా. ఏదైనా నీ కొరకు చేసేందుకు నన్ను బలపరిచావు, నీ శక్తిని ఇచ్చావయ్యా, ఇది ఏ చాలును నా జీవితాంతము, ఇక నాకు అన్నీయు, నాకు శక్తి, నా ముక్తి, నా భక్తి అన్నీ నీవే, నువ్వు నాకెవరున్నారు చెప్పు నాకు. హల్లెలూయా. ఇది రెండవ చరణంలో ఉన్న అర్థం. ఇక మూడవ చరణం మందాక వస్తామంటారా? ఇంకా మీకు తెలియదేముంది చెప్పండి. మధురము కాదా నీ నామ ధ్యానం? స్తోత్రం. ఆయన నామం ఎప్పుడు ధ్యానించుకున్నా ఎలా ఉంటుంది? క్రొవ్విన మెదడు దొరికినట్లుగా ఉంటుంది. మామూలుగా కాదురా స్వామి. కొట్టు గట్టిగా చప్పట్లు ప్రభుకి. ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? క్రొవ్విన, అందరూ చెప్పండి, క్రొవ్విన. ఎప్పుడో నేను పోయిన వారం అటు పోయిన వారం చెప్పా, అంతకుముందు ఎప్పుడో 2-3 వారాల క్రితం. ఒక్కొక్కరు చాక్లెట్ ఇచ్చామనుకో, నోట్లో వేసుకుని పట్ట పట్ట పట్టు నవ్వులు అయిపోయింది అంటాడు. ఒక్కోడు అట్ట కాదు, నాలంటాడు.
మా ఊర్లో ఇంత ఇలా ఉండేది, ప్లాస్టిక్ కవర్లు చుట్టూ ఉండేవాళ్ళు. మీరేమో జీడీలు అంటారు, మేమేమో కమ్మర్ కడ్డీలు అంటాం. నిజం కమ్మర్ కడ్డీ. ప్లాస్టిక్ కవర్లు చుట్టూ ఉంటారు. ఎంతది 10 పైసలు ఇస్తే 2 ఇచ్చేవాళ్ళు, 5 పైసలు అది ఇంత ఇంత మిఠాయి 10 పైసలు ఇస్తే 2 ఇచ్చేవాళ్ళు. ఒకటి జోబులో పెట్టుకుని ఒకటి ఇప్పు నోట్లో ఓపెన్ చేసి నోట్లో పెట్టుకుంటే నోరు పట్టేది కాదు, ఇంత లావు. అటు సగం ఓపెన్లో ఉంటుంది నోరు. ఈ నోరు ఓపెన్లో ఉండేసరికి సగం జోలేడు కారుతుంటది. ఇక అది కారుతుంటే ఇదంతా ఎర్రగా అయిపోయేది. ఇంకో మాట చెప్పనా, అసలు ఆ ఆనందమే వేరు. పట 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 కొరికి నవ్వులు మింగేస్తే ఏముంటుంది చెప్పండి. 2-3 వారాల క్రితం కూడా చెప్పాను నేను. ఇప్పుడు మునక్కాడ ఉందనుకో, మునక్కాడ 1వ తారీఖా బాగుంది, మునక్కాడ బాగా గుర్తుంటుంది మీకు, డేట్లతో సహా చెప్తున్నా చూడండి. మునక్కాడ అది రెఫరెన్స్ చెప్పమను, వెరీ గుడ్. మునక్కాడ ఊరికే లాగి పడేస్తే ఏం తెలుస్తుంది? దాన్ని నోట్లో పెట్టుకుని నవ్వులుతూ ఆ జ్యూస్ని ఎంజాయ్ చేస్తే ఉంటుంది సంగతి. ఆయన నామ స్మరణ మనం వాక్యంలో చదువుతాం. కొవ్విన మెదడు దొరికినట్లుగా, అయ్య బాబోయ్, జుంటె తేనె ధారల కన్నా మధురం, మధురము కాదా నీ నామధ్యానం, మరుపురానిది నీ ప్రేమ మధురం. ఆ రెండు, ఆయన నామధ్యానమైనా ఆయన ప్రేమ అయినా ఎలాంటివంట? ఎలాంటివంట? మధురం. ఆమేన్. మధురం అంటే ఏమంటారు ఇంగ్లీష్లో? టేస్టీ. మెలోడీ, మెలోడీ వేరు, మెలోడీ దానికి వాడరు. స్వీట్, అబ్బా స్వీట్, సరే. మధురం అంట ఆయన నామధ్యానం, ఆయన ప్రేమ మధురం. ఓకే. ఇకపోతే మేలు చేయుచు నన్ను నడుపు వైనం, క్షేమముగా నా ఈ లోక పయనం. ఓకే, మేలు చేయుచు ఈ సంవత్సరం అంతా మనల్ని నడిపించిన వైనం, క్షేమముగా ఎక్కడ జారిపోకుండా, పడిపోకుండా, కృంగిపోకుండా చేతులు పట్టుకుని నడిపిన ఈ లోక పయనం స్తోత్ర గీతముగా నేను పాడనా? ఓకే, స్తోత్ర గీతముగా. ఏంటి స్తోత్ర గీతముగా నేను పాడనా? అదే కీలకం. ఆ మూడవ లైన్లో ఆధారపడి ఉంటుంది మొత్తం పాట మొత్తం. స్తోత్ర గీతముగా నేను పాడనా? ఏమని పాడతావు? నీ నామధ్యానం మధురమని, నీ ప్రేమ మధురమని, మేలు చేయుచు నన్ను నడిపిన వైనం, క్షేమముగా నా ఈ లోక పయనం స్తోత్రగీతముగా నేను పాడనా? నేను పాడాలంటే ఇవన్నీ తలంచుకోవాలి నేను. ఓకే, నిజమైన అనురాగం చూపేవయ్యా, స్థిరమైన అనుబంధం నీదేనయ్యా, స్తుతుల సింహాసనం నీ కొరకేగా, ఆసీనుడివై నన్ను పాలించవయ్యా. ఇంకోటి ఏంటంటే మీరు ఇందులో గమనించాల్సింది, ప్రతి చరణం ఆఖరి లైను పల్లవి మొదటి లైన్కి లింక్ అయి ఉంటుంది. వింటున్నారా? ఏదో వర్కనే వచ్చేసింది అనుకోవద్దు, చాలా ఉంటుంది దీంట్లో కథ. చరణం ఆఖరి లైను పల్లవి మొదటి లైన్తో లింక్ అయి ఉంటుంది. సృజనాత్మకమైన నీ కృప చాలు, నీ బ్రతికున్నది నీ కోసమే, యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతి గానమా. ఆఖరి లైను ఫస్ట్ లైన్కి లింక్ అయి ఉంటుంది. ఇది ఏ చాలును నా జీవితాంతం, ఇలా నాకు అన్నీయు నీవే కదా, యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతి గానమా. మూడవ చరణంలో స్తుతుల సింహాసనం నీ కొరకేగా, ఆసీనుడవై నన్ను పాలించవా, యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతిగానమా. ఇదిగో ఇది ఈ పాటలో ఇంకా మీరు పాడుకుంటే, ధ్యానిస్తే ఆ ఆనందం, ఆ సంతోషం వ్యక్తిగతంగా మీరు అనుభవిస్తారు. హల్లెలూయా. పాడతారా మరి? పాడతారా లేదా? ఏ బాబు చెప్పరేంటి? పాడదామా?